Botsa Satyanarayana మాట్లాడుతున్నారు, ఆ లైవ్ చూద్దాం.
పోరాటం చేస్తున్న వాళ్ళందరికీ మద్దతు ఇస్తూనే వాళ్ళకి ఏ విధంగా బ్యాక్ సపోర్ట్ ఇచ్చాం కదా. ఆ వాళ్ళ కాదు కాదు వైసీపీ పార్టీ అంతా చేసిందని చెప్పని వాళ్ళు మా అమ్మాయి దుమ్మెత్తి పోశారు, మోడీ గారు జగన్మోహన్ రెడ్డి కలిసిపోయారని చెప్పని. ఇప్పుడు ఎవరితో మోడీ గారితో ఎవరు కలిశాడు? జగన్మోహన్ రెడ్డి కలిసారా? వైసీపీ పార్టీ కలిసిందా? ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసింది కదా. నిన్న ఎప్పుడో చూశాను, సెలబ్రిటీ పార్టీ నాయకుడు జనసేన పార్టీ నాయకుడు మాట్లాడుతూ, నేను ఒకటే మాట చెప్తాను, పది మాటలు చెప్పాను. ఆ రోజు ఏం చెప్పావు? పాసిపోయిన లడ్డూలు అని చెప్పావు, అవునా కదా? ఏమయ్యా ఇప్పుడు పాసిపోయిన లడ్డూలు ఎందుకు జత కట్టవలసి వచ్చింది? మరి రేపు ఉదయం మరి ఈ మూడు పార్టీలు కలిసి స్టీల్ ప్లాంట్ గురించి ఏం చెప్తాయి? కూటమి ఏం చెప్తాయి చెప్పనండి. నేను డిమాండ్ చేస్తాను, వెంటనే ప్రకటన చేయాలి. వాళ్ళు ప్రచారాలు మొదలుపెట్టిన లోపలే కేంద్ర ప్రభుత్వం నుంచి భారతీయ జనతా పార్టీని ప్రకటన రావాలి అనేది మా డిమాండ్. దీన్ని నిర్ణయించుకుంటున్నామని. లేకపోతే విశాఖ విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంతంలో అసలు ఈ కూటమి తిరగడానికి ఆస్కారం ఉండకూడదు. ప్రజలకు నేను కోరుతున్నాను, వాళ్ళు తిరగడానికి ఎలా చేశామంటే ఒక ప్రమాదకరమైన పరిస్థితులు మన ముందు ఉంటున్నాయి. తర్వాత అసలు వాళ్ళ గురించి రావడానికి వీల్లేదు వీళ్ళు ఆ పార్టీలు. దాని మీద సమాధానం చెప్తే కానీ ఏంటి అర్థం అవట్లే. అంటే ప్రజలందరూ అమాయకులు అనుకుంటున్నారు. నేను ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. చంద్రబాబు నాయుడు నలభై సంవత్సరాలు అయితే మేము ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు పెట్టున్నాం. అది పార్టీ ఇండస్ట్రీ మాది వచ్చి దానికంటే తక్కువ ఇండస్ట్రీ మాది. ఇది పదిహేను సంవత్సరం నేను మంత్రిని ఈ రాష్ట్రంలో. మా క్యాబినెట్లో సీనియర్ మోస్ట్. అన్ని అంశాలు చూశాను, అన్ని అన్ని ఇబ్బందులు చూశాను. రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు జరిగిన పోరాటంలో ఉన్నాను. పాపం కాంగ్రెస్ పార్టీ మీద వేశారు, ఓకే, ఏది రాష్ట్ర విభజన, దాన్ని మద్దతు ఇచ్చింది ఎవరు? మద్దతు ఇవ్వకపోతే విభజన ఎలా జరుగుతుంది? ఆ రోజు ఎర్రన్నాయుడు కమిటీతో, ఎర్రన్నాయుడు గారి కమిటీతో నుంచి కమిటీ చేసినప్పుడు ఏం రిపోర్ట్ ఇచ్చింది ఎర్రన్నాయుడు కమిటీ రిపోర్టు?
విభజన చేయడానికి వీల్లేదు ఇచ్చిందా? విభజన చేయడానికి చేసిన మన మన అవసరాలు తీర్చుకోవాలని ఇచ్చిందా? కమిటీ రిపోర్ట్ చెప్పనండి తెలుగుదేశం పార్టీ. మరి ఆ రోజు పార్లమెంట్ సాక్షిగా మరి ఎక్కడున్నారో స్వర్గీయ సుష్మా స్వరాజ్ గారు ఆవిడ ఆవిడ ఏంటి స్పీచ్ ఇచ్చారు? భారతీయ జనతా పార్టీ స్పీచ్ ఆవిడ ఏమి ఇచ్చారు లోక్సభలో? దాంతోపాటు కాకినాడలో వాళ్ళ వాళ్ళ డిక్లరేషన్ ఏమి ఇచ్చారు రాష్ట్ర విభజన గురించి? ఇవాళ మళ్ళీ ఆ పార్టీలు వచ్చి జత కట్టుకొని ఇవాళ వచ్చి మాట్లాడుతున్నాయి ఇక్కడ కూటమి అనుకొని. ఏమి ఎంతవరకు ఏంటి ఈ రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ రకంగా మీకు ఆలోచన చేస్తున్నారు? అధికారం ఇచ్చినప్పుడు వచ్చి అధికారం దుర్వినియోగం చేసి కాలయాపన చేసి సొంతానికి స్వార్థానికి దాన్ని వాడుకొని రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజల తాలూకా సంక్షేమాన్ని, అందులో ఉన్న రైతులు కానీ, బడుగులు కానీ, బలహీన వర్గాలు కానీ, రైతు కూలీని కానీ, విద్యార్థులు కానీ ఎవరిని కూడా పట్టించుకోకుండా ఇవాళ తగ్గుదమ్మా అంటూ నాకు మళ్ళీ ఓటు ఓటిస్తే ఏం చేస్తాం? మళ్ళీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి నీ పేరుని, నీ బ్రాండ్ ఒక్కటంటే ఒకటి చెప్పానండి, చంద్రబాబు నాయుడు నా మార్క్ అని. ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీ కానీ, లేదు ఆ రోజు తండ్రి గారు రాజశేఖర్ గారు కానీ, బ్రాండ్ అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, మన చేతుల్లో పదివేలు చాలు చెప్పుకెళ్తే. ఆ మహానుభావుడు ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు మేజర్గా రైతుకి ఇచ్చిన ఉచిత విద్యుత్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ ఒకటి కాదు ఇలా చెప్పుకెళ్తే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాంతోపాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాడు నేడు కానీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు చెప్పానండి. మళ్ళీ ఎన్టీ రామారావు చెప్పగలడు. పేదవాడి కోసం రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి కార్యక్రమం ఎన్టీ రామారావు ఉంది స్వర్గీయ మహానుభావుడికి, నేను కాదన్ను. ఎందుకంటే ఎవరైనా సరే ఒక మంచి పని చేస్తే, ఒక మంచి కార్యక్రమం చేస్తే ఆయన్ని మనం అనుకోవాలి. కానీ ఈయనేంటి పద్నాలుగు సంవత్సరాలు దేనికోసం?
ఓ అన్ని ఆయన ఆయన చేయనివన్నీ ఆయన చేశానని చెప్పేస్తాడు. ఏమనంటే భోగాపురం ఎయిర్పోర్ట్కి నేనే శంకుస్థాపన చేశానంటాడు. ఎప్పుడు ఎలక్షన్ ముందు వచ్చి ఓ రాయి వేసి భూమి ల్యాండ్ ఎక్విజిషన్ లేకుండా అయిన టాటర్లు వచ్చి వాళ్ళ వాళ్ళ మధ్య ఉండి క్యాన్సిల్ చేస్తూ విశాఖపట్నంలో ఏం చేస్తే చెప్పనండి, నేను చెప్తాను. విశాఖపట్నంకి ఎస్ఈజెడ్ ఇచ్చిన, ఫార్మసీ తెచ్చిన, IT hub తెచ్చిన, పెద్ద మా ఇంతకుముందు రెండు మూడు సార్లు చెప్పాను, ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చిన, బ్రాండ్ ఎక్సలెంట్ సంస్థలు తీసుకొచ్చిన, ఇంకా దాన్ని కొనసాగిస్తూ ఆ రోజు రాజశేఖర రాయమని తెచ్చి దాన్ని కొనసాగిస్తూ ఇంకా అభివృద్ధి చేస్తుంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు? తగుదమ్మా అంటే ఇవాళ వచ్చి మళ్ళీ నాకు ఓటు ఇవ్వండి, నేను ఉద్ధరిస్తాను, మిమ్మల్ని బెదిరిస్తాను, ఇవి మాటలు ఏంటిది? ఇవాళ ఈ కూటమిలో ఎందుకు చేరారో తెలుసా? ఆయనకి రక్షణ కోసం, వాళ్ళ కొడుకు రక్షణ కోసం, ప్రజల నుంచి వస్తున్న తిరుగుబాటుకి, తిరస్కరణకి, అమ్మో ఏమైపోతానేటో ప్రజలతోని, ప్రజల ఆగ్రహానికి గురయ్యి ఏమవుతానేటని ఆయనకైన కొడుక్కి ఆ జెడ్ ప్లస్ కేటగిరీ కోసం చేరి ఆ చేరే తప్ప రాష్ట్ర ప్రయోజనం కోసం, నీ కోసం, నా కోసం, పేదవాడి కోసం, వృద్ధుడి కోసం, రైతు కోసం, రైతు కూలీ కోసం చేరలే. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళల కోసం చేరలేదు. వాళ్ళ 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 కుటుంబంకి సంబంధాలకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది. ఆ మ్యూజిక్ గురించి.